భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా శనివారం 49, 50, 55 డివిజన్ల అధ్యక్షుడు బంగారు శివనాగరాజు ఆధ్వర్యంలో మహంతిపురం మండలంలో 49వ డివిజన్ నందు భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ నాయకులు పీయూష్ దేశాయ్ హాజరై జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేశారు. అనంతరం స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ప్రజలకు కింద స్థాయి వరకు కేంద్ర ప్రభుత్వ పథకాలు అందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఓబీసీ మోర్చా బలివాడ శివకుమార్ పట్నాయక్, కోశాధికారి అవారు బుల్లబ్బాయి, తొమ్మండ్రు రమేష్ బాబు, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడు కుమర కిరణ్ కుమార్, సత్యనారాయణ, ఎం సాయి మరియు జిల్లా పదాధికారులు, వివిధ మోర్చా అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం ఫౌండేషన్ డే ఏదైతే దీన్ దయాళ్ గారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఫౌండర్స్ మెంబర్ ఈ పార్టీని స్థాపించారో జనసంఘ్ నుండి, దానికి వాళ్ళకి కూడా మేము కృతజ్ఞతలు ఉంటాం. ఏదైతే దాని తర్వాత అడ్వాణీ గారు, వాజ్పేయి గారు ఈ పార్టీని ముందు వెళ్తూ అది నరేంద్ర మోదీ గారికి అప్పచెప్పారో, ఈ నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి గారు 400 సీట్లు రావాలని మనం అందరూ కోరుకున్నాం. ఏదైతే 45 డివిజన్లో ఈ కార్యక్రమం చేస్తున్న శివ గారికి, బంగారు శివ గారికి, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదం. ఈ 45వ డివిజన్ మనం అన్ని కార్యక్రమాలు బాగా అక్కడ అన్ని కార్యకర్తలు అందరూ ఎప్పుడు చూసిన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చేస్తుంటారు. ఇంకోటి సుజనా చౌదరి గారు ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో ఆయనకు కూడా మేము విన్నతి ఇచ్చాం. ఈ డివిజన్ ని మేము ఇంకా డెవలప్మెంట్ చేస్తామని మా శివ గారి ఆధ్వర్యంలో ఈ డివిజన్ ఇంకా మంచి వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ అన్ని డెవలప్మెంట్ చేస్తామని అందరికీ కోరుకున్నాం. మీ ప్రజలు మీ సహకారం ఈసారైనా భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని కోరుకున్నాం. అందరికీ ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బంగారు శివగా అధ్యక్షతన ఈ ఏరియాలో జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. దీనికి భారతీయ జనతా పార్టీ నాయకులు పీయూష్ గారు, మిగతా బీజేపీ నాయకులు అందరూ పాల్గొన్నారు. నిజంగా భారతీయ జనతా పార్టీ స్థాపించిన తర్వాత ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఉందో ప్రజలకు ప్రతి ఒక్కరికి కింద స్థాయి వరకు అంత్యోదయ పథకాలు అందే విధంగా చేయాలని చెప్పి అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు లాంటి వారితో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఏర్పడింది. ఈ రోజు ఆ భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక టీ అమ్ముకునే వ్యక్తి, బీసీ అభ్యర్థి అయినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రజలకు అనేక విధాల అందుబాటులో ఉంటూ భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో ఒక పెద్ద పార్టీగా ఆవిర్భించింది. అంతేకాదు, ఈ రోజు నరేంద్ర మోడీ గారు వ్యాక్సిన్ కొనుక్కొని దేశమే కాకుండా విదేశాలకు కూడా ఇచ్చిన ఘనత ఒక్క నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ వల్ల సాధ్యమైంది. ఇంకా భారతీయ జనతా పార్టీ ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి ఈ సుజనా చౌదరి గారు ఒక గొప్ప వ్యక్తి, ఒక మంచి సుజనా ఫౌండేషన్ 10 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు, పల్లెటూరులో విద్యావంతులకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేకమైనటువంటి చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి సుజనా చౌదరి గారు. వారు ఒక భారతీయ జనతా పార్టీతో కాదు, అన్ని వారితో సంబంధాలు ఉన్నవారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, వారితో గట్టిగా మాట్లాడే ఘనత ఉన్నటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారు. వారి కనుక ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే పశ్చిమనే మంచి ఒక డెవలప్మెంట్ పశ్చిమ నియోజకవర్గంగా చూసే ఘనత దక్కిందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. భారతీయ జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిన రోజు ఈ రోజు. 1983 నుంచి ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీని ఎక్కడికో తీసుకెళ్లారు నరేంద్ర మోడీ గారు. రాబోయే ఎన్నికల్లో 400 సీట్లు పైగా ఎంపీ సీట్లు గెలిపించి నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అవబోతున్నారు.